ఏటా వెంకటలక్ష్మి నీళ్ళు వస్తున్నావేట ఆయనే ఉంటే బ్యూటీ పార్లర్ పెట్టుకుంటాను నిన్నెందుకు పట్టించుకుంటాను మా ఆయన దగ్గర కాబట్టి ఇంకేటి మ్యాటర్ ఎవరినో చూద్దారేమో గుండె దాడుతారు ఏం చేస్తానే ఈ ఊరికే క్యాలీఫ్లవర్ గాడు హిట్లర్ తగులుకున్నాడు ఆడి కల్లే కాదే ఒళ్ళంతా సీసీ కెమెరాలే ఇంకేటి ఏం జరుగుతుంది ఇక్కడ హద్దులు బద్దలు అడ్డు ఉండగా హద్దులు ఎలా దాడుతాం క్యాలీఫ్లవర్ గారు పల్లవ్ రాజు అన్నయ్యకి వచ్చే సంవత్సరం ఏ కలర్ రాఖీ కట్టాలా అని అడుగుతున్నాను కదా అన్నయ్య మీ ఎవారం ఎందుకో నాకు డౌట్ గా ఉంది నీ అలవేం చేయలేని పని మనం పంపించిన ఏంటి బాబు ఏ దుస్థితి సప్త సముద్రాలు ఏదిన చేప ఆఖరికి సెప్టిక్ ట్యాంక్ లో తేలిపోయిందా ఏంటి పెద్ద సీన్ చేస్తున్నారు కాబోయే మొగుడు పెళ్ళాలం నా బాడీ మీద ఓవర్సీస్ ఓటీటీతో సహా అన్ని రైట్స్ మా బావకున్నాయి చూస్తే తప్పేంటి తప్ప తప్పు పొరపాటున వెనక నుంచి ఇలా టచ్ చేసినందుకే ఆ ముసల్దాన్ని ఇచ్చి కట్టబెట్టాడు నిన్ను ముందు నుంచి త్రీడీలో చూశాడు వీడికి శిక్ష పడాల్సిందే నువ్వన్న దాంట్లో కూడా నిజం ఉందిరా కామేశ కానీ మా వంశాచారం ప్రకారం ఇంకో రెండేళ్ళు లాగితే వాడికి ముప్పై ఐదేళ్ళు నిండుతాయి అప్పుడు కప్పు కత్తిరించి పెళ్లి చెయ్యొచ్చు అప్పటివరకు ఈ ఊర్లో యూత్ అంతా జాంబిరెడ్లు అవుతారు జంబలు అక్కడ పంబలు అవుతారు ఎవరు తెలుసు వీళ్ళ జీవితాలు కూడా నా జీవితం లాగా నాకు పోకూడదు పెళ్లి చేసుకోండి మా వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేస్తారా లేకపోతే ఊరుండి పారదోతారు అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే మీ చెవులు కోసేస్తా చెవులే బాబు కొయ్యాల్సింది చెవులు కాదు బాబు మౌనంగా ఉన్నాను కదా కాకులు వేదాలు వల్లించకూడదురా నా గ్రాచారమో గోచారమో బాగులేక నీలు నగ్నంగా చూసిన మాట వాస్తవమే మన ఊరి ఆచారం ప్రకారం మా తాతగారు గీసిన గీతను దాటిన నేను నీలవేణిని అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకుంటా ఈరోజు రాత్రికే పెళ్ళే పెళ్లికి కావాల్సిన పవిత్రమైన వస్తువులు పవిత్రంగా నేనే వెళ్ళి తెచ్చుకుంటాను చేసుకుండ్రా పందిరి చేసుకుండ్రా సంబరం అర్బన్ స్టైల్ కి అలవాటు రూరల్ లో సెక్సీ క్లైమేట్ మిస్ అయ్యామే ఎప్పుడు సిటీలో డియోడెంట్ స్మెల్ కాదు అప్పుడప్పుడు పల్లెటూరులో చెమట కంపు కూడా టేస్ట్ చేయాలి కిక్ ఉంటుంది మనకిక్కడ ఇప్పటికిప్పుడు విజయ్ సేతుపతి ఎక్కడ దొరుకుతాడు ఎవరే మీరు ఏం చేస్తున్నారు చిల్లరా అసలు మీరు నార్యాస్తి పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు అలాంటి భారతదేశంలో పుట్టి ఓ చేబురు మాల్ లాంటి బట్టలేంటి మందు బాటిల్లేంటి సూదులేంటి మాస్కులేంటి అసలు అసలు ఎవరే మీరు అరే బాబా ఎవంట్రా నువ్వు మూడ్ ఆఫ్ చేస్తున్నా ఇరిటేట్ చేయకు చాలు ఇరిటేట్ కాదు ఎడ్యుకేట్ చేస్తున్నా నా ఊరు పన్నురో నిలబడి నన్ను నన్నే దిక్కరిస్తానంటే వాటి వాంట డ్రగ్స్ కావాలా హా గాంజా కావాలా లైవ్ ఫోన్ వీడియోస్ ఓ ఈ క్యాలీఫ్లవర్ ని అపవిత్రం చెయ్యాలనే నాశీలమే కనుక ఈ ముగ్గురు ముగ్గురు అయిపోతారేదో అయ్యో నేను అలాంటి వాళ్ళని కాదు మళ్ళీ

కాలయ్యకు పెళ్ళంటూరంతో సంబంధం అంత కాలయ్యకు పెళ్ళంటు పడిపోయింది పెద్దలు ఇంక కూడా అమ్మా ఇలా జరిగింది ఏమిట్రా అయ్యో ఇలా జరిగిందంటే నా కాలికేదో ప్రమాదం జరిగి మీరు బయలుదేరినప్పుడు బందర్ లడ్డూలో వెళ్ళారు వచ్చేసరికి వేడి వేడి నూనెలో మాడిపోయిన కారం పూంది వచ్చారు ఏమైంది బాబు ఏమైంది బాబా చెప్పండి నల్లు తాకత్తు నీళ్ళ వెళ్ళి నల్లు లేను పూజకు బలి గేరాలి పురుషనై పోయా कौन चाहता भैयाला చెప్పు బావా ఇల్లలు వద్రగదాజ్ కుల్లలసి లాలి ముకురు ముకురా మైలో సరే بیٹా ఎప్పుడు పద్దా పదాని కాపాడుకునే మీ క్యారెక్టర్ నిలు ఎవరు బాబు ఎవరు కాళ్ళకు పారాన్ని పెట్టక ఉంది మీ కరెక్టర్ కాజేశారా అయ్యో బాబోయ్ బాబోయ్ ఖాళీ ఇదిగో లేడీ కానిస్టేబుల్ దూరట్రా మనవడు దూకుంటాడు కానిస్టేబుల్ దా చూడవే బాబు కుట్టుకుంటాడు అలాగే అండి చిరిగింది చొక్కా కాదు బాబాయ్ మరి సేలం పోయిన వాడికంటే నువ్వే ఎక్కువ చేస్తావు ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న లాంటి ఎక్కడుంటుందో నాకే తి ఏం చేద్దాం వాళ్ళ మీద కేసు పెట్టు బాబాయ్ నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు కాలి అది ఆడవాళ్ల మీద అత్యాచారం జరిగిందనుకో ఐపీసీ మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది అదే మగవాళ్ళకైతే ఏ చట్టము లేదు ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడు కట్టుకోలేదు మార్చేద్దాం బాబాయ్ మార్చేద్దాం ఎక్కడా చట్టం పుస్తకాల్లో ఒక్క నిమిషం బాబు చెప్పండి సార్ చెప్పండి లాంగ్ లాంగ్ మా యాంటీ ఫ్లవర్ గారు అద్భుతంగా శీలం గురించి రాశారు మళ్ళీ అదే శీలం గురించి మా క్యాలీఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది చెప్పండి ఏ ఇంకు వాడమంటారు ఏ దస్తురితో రాయమంటారు ఏ నంబర్లు వేయమంటారు పులి స్టాఫ్లు కామాలు ఎక్కడ పెట్టమంటారు హత్తులా సమోసాలాసాల చెప్పండి ఒరే నీ తెల్ల బొచ్చులో నా నల్ల పేను మార్చేయడానికి అది అది లాగు కాదు లా రాసే రైతు కోర్టు జడ్జికుంటుంది అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్ భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను ఓరయ్యో తమకి ఈ చేతులతోనే నూరు రాశాను తమకి ఈ చేతులతో గోల్డ్ కట్ చేశాను తమకి ఈ చేతితో కొప్పు కట్ చేయడు నా వాళ్ళ కాదు బాబు ఈ పాపం నేను చెయ్యలేరు ప్రేమ పాడుగాను అతన్ని గుండెల్లో పెట్టుకుని వీడు ఎప్పుడు నా ఖాళీ బాబుకి గొప్ప కత్తిరించేది ఎలా రాస్తుడు అయ్యా ఈ బట్టలతో పెళ్లి పీట్ల మీద కూర్చుని పెట్టాల్సింది కానీ ఇదే బట్టలతో పట్నానికి సాగనంపాల్సి వస్తుంది అది నీళ్ళు లేని గోదావరి ఇది మీ తాతగారి పెన్ను చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది ఉంచు ఖర్చులకు ఉపయోగపడతాయి బామ్మ ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను నన్ను ఆశీర్వదించు నేను వస్తాను నేనే వస్తా 啊。 నువ్వే కొండపల్లి బొమ్మలా ఉన్నావు ఏ బొమ్మ అయినా ఓకే నా సినిమాలో నాటు కూడా యాష ఉంది బాగుంది ఏంటి సార్ ఆడతారు నేను డైరెక్ట్ చేసిన సినిమా మామూలు హిట్టా కోటి అడ్వాన్స్ ఇస్తే ఓకే నాకు బ్లాక్ కావాలి బ్లాక్ మీరు క్యాష్ ఇచ్చి సైన్ చేయించుకోండి ఆఫీస్కి వచ్చి క్యాష్ తీసుకెళ్ళండి యా ఊర్వశి మేనక ఒక ఫిల్మ్ డైరెక్టర్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఒక ఫిల్మ్ ఆఫీస్ కి వెళ్తున్నాడు హీస్ అ బిగ్ బిగ్ ఫిష్ డోంట్ లీవ్ హిమ్ మీ దంచి కుట్టుడు సినిమా నాకు భలే నచ్చింది నేను మీ ఫ్యాన్ అయిపోయా థ్యాంక్ సో మచ్ సార్ ఒక్క సెల్ఫీ Ah ah, ah, ah yes. Amma, operation, సోనూ సత్ సార్ నలభై లక్షలు ఇస్తానన్నారు బాబాయ్ ఆయన షూటింగ్ లొకేషన్ మీకు తెలుసు కదా బాబాయ్ అమ్మకి నయం అయిపోతుంది కదా నయం అయిపోతుంది తల్లి ఆయన హ్యాండ్ చాలా మంచిది ఆటోలో ఉన్న పాప డబ్బు కోసం వెళ్తోంది వాట్ ఆ ఆటోని ఫాలో చే డోంట్ లీవ్ హర్ ఎవరు నువ్వు ఏంటి ఆటో గడ్డంగా వన్ సెకండ్ సోనూ చూసిన బ్యాగ్ మారిపోయింది ఇది అసలు బ్యాగ్ అలాగే అక్క